Hi friends, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము కోవాతో గులాబ్ జామున్ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ముందు గులాబ్ జామున్ చేసే ముందు జీరా చేసి పెట్టేస్తాం ఫ్రెండ్స్. పంచదార పాకము ఒక కప్పు పంచదార ఫ్రెండ్స్, ఒక రెండు కప్పులు నీళ్ళు వేసేసి పెట్టేద్దాం మరి, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇది పాకానికి అన్నమాట. నేనైతే కాల్ కేజీ కోవా ఫ్రెండ్స్, ఇది ఇది ఆల్రెడీ స్వీట్ కోవా ఫ్రెండ్స్ ఇది, సరేనా? ఇప్పుడు ఆ కోవాలోకి ఒక్క స్పూన్ మైదా, ఒక్క స్పూన్ పాలపిండి, ఒక్క స్పూన్ గోధుమ రవ్వ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలు మరి, ఇంకా అవన్నీ కలిపేసి చేసేద్దాం మరి, సరేనా? ఇలా అన్నమాట. అంతా కలిపేసి గులాబ్ జామున్ రెడీ చేసేసేదే ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు మరి. ఎందుకంటే కోవా మంచి బలం కదా ఫ్రెండ్స్, పాలే కదా. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక లీటర్ పాలు తెచ్చుకొని చేసుకుంటే మంచిగా కోవా తయారైపోద్ది. దాంట్లో ఎంత ఫ్రెండ్స్, ఒక రెండు మూడు స్పూన్లు పంచదార వేసుకుంటే స్వీట్ కోవా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. స్వీట్ వద్దనుకుంటే మామూలు కోవా అయినా వచ్చేస్తుంది. పాలు ఆల్రెడీ తీపు కదా, కాబట్టి ఒక రెండు స్పూన్లు అలా చాలు. పంచదార కూడా ఎక్కువగా పట్టదు స్వీట్ కోవాకి, సరేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో మరి. ఇప్పుడు చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసాయో మరి. ఇప్పుడు నూనెలో ఏం చేద్దాం మరి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పాకము మరి అంత పాకం ఏం పడలేదు, గులాబ్ జామున్ పాకం జిగురు వస్తే చాలు ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు దింపేస్తున్నాను. పక్కన స్టవ్ మీద మరి ఇది వేడిగా ఉంటుంది.
సిమ్ములో కాలాలి ఫ్రెండ్స్, ఫాస్ట్లో కాదు. మరి గులాబ్ జామున్ ఎలా చేసుకుంటామో అలాగే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయినాయో మరి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి. మరి చూడండి, జీరాలు వేసేస్తున్నాను ఇప్పుడు పంచదార పాకంలో. ఒక పది నిమిషాలు ఇలాగా పెట్టేస్తే బాగా మంచిగా లాగేస్తుంది పాకం, సరేనా? అంతే ఫ్రెండ్స్, కోవా గులాబ్ జామున్. ఇదే పాకం ఫ్రెండ్స్, మలై కాజా కూడాను, సరేనా? కోవాతోనే కదా మరి చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసాయి మరి కోవాతో గులాబ్ జామును, సరేనా? చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయంటే, అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మరి, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఈ కోవా గులాబ్ జామున్ ఎలా చేయాలో మరి చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కోవా గులాబ్ జామున్ చేయటం మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో మరి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends.